చిలుకూరు ఆలయ అర్చకుడు రంగరాజన్పై దాడి కేసులో మోయినాబాద్ పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఘటనలో 22 మందిపై కేసు నమోదు చేసి 17 మంది నిందితులను గుర్తించారు. ప్రధాన నిందితుడు రాఘవరెడ్డిని పోలీసులు ఇప్పటికే రిమాండ్కు తరలించారు. పరారీలో ఉన్న నిందితుల కోసం 4 బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై దాడి ఘటన కలకలం రేపుతుంది. రామరాజ్యం అనే రాడికల్ సంస్థకు చెందిన 22 మంది దాడి చేసినట్టు పోలీసులు గుర్తించారు. రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని కొంతమంది వ్యక్తులు కోరారని, అందుకు రంగరాజన్ నిరాకరించడంతో తమ కుమారుడిని తీవ్రంగా హింసించారని ఆయన తండ్రి సౌందర్ రాజన్ తెలిపారు. దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఈ ఘటనపై ప్రభుత్వ తీరును నిరసిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఎక్స్లో పోస్ట్ చేశారు. ధర్మరక్షకులపై దాడులు చేస్తారు, రాజ్యాంగ రక్షకులు చూస్తూ కూర్చుంటారంటూ విమర్శించారు. దాడికి సంబంధించిన వీడియోలు ఉన్నా కూడా హోంమంత్రి, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఘటనపై హిందూ ధర్మ పరిరక్షకులు ఒక్క మాట కూడా మాట్లాడలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.